Hi friends, welcome to my channel. ఆరోగ్యంగా ఉండేందుకు పాటించవలసిన ఐదు మంచి అలవాట్లు. రోజు వీడియోలో మనం ఉదయం లేవగానే చేయవలసిన కొన్ని మంచి ఆరోగ్య టిప్స్ గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే సరిగ్గా మొదలు పెడితే మన శరీరానికి, మనసుకు రోజంతా మంచి ఉత్సాహం వస్తుంది. ఫస్ట్ టిప్, వేడి నీళ్ళు తాగడం. ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగండి. ఇది శరీరంలో ఉన్న మలినాలను బయటకు పంపుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. టీ లేదా కాఫీ తాగే ముందు వేడి నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. ఇది చాలా సులభమైన, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. Second tip, walking or simple exercise. లేవగానే 10 నుండి 15 నిమిషాలు నడవడం, తేలికపాటి వ్యాయామం చేయడం చాలా మంచిది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తుంది, శరీరానికి తాజా శక్తినిస్తుంది. ఇంటి దగ్గరే సరిపోతుంది. చిన్న స్ట్రెచింగ్ లేదా యోగా చేసినా చాలు. రోజు ఈ అలవాటు పెట్టుకుంటే శరీరం చురుకుగా ఉంటుంది. నెక్స్ట్ వన్, ఒక లోతైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా విడిచేయండి. ఇలా 2-3 నిమిషాలు లోతైన శ్వాస చేయండి. ఇది మన ఒత్తిడిని తగ్గిస్తుంది, ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది. మనసు ప్రశాంతంగా, సానుకూలంగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. టిప్ 4, ఆరోగ్యకరమైన అల్పాహారం. ఉదయం అల్పాహారం, బ్రేక్ఫాస్ట్ మానేయకండి. Fruits or dry fruits, oats లాంటి తేలికపాటి పోషకాహారం తీసుకోండి. ఖాళీ కడుపుతో పనులు చేస్తే అలసట వస్తుంది. కాబట్టి ఆరోగ్యకరమైన అల్పాహారం తప్పనిసరిగా తినాలి. టిప్ 5, సానుకూల ఆలోచనలతో మొదలు పెట్టండి. రోజు మొదలుపెట్టే ముందు ఒక చిన్న చిరునవ్వు చిందించండి. మంచి ఆలోచనలతో, పాజిటివ్ థింకింగ్ రోజును ప్రారంభించండి. ఎందుకంటే మన రోజు ఎలా ఉండాలో మన మనసే నిర్ణయిస్తుంది. కృతజ్ఞతతో, సానుకూల ఆలోచనలతో మొదలు పెడితే మన రోజు చాలా బాగుంటుంది. ఇవి చిన్న టిప్స్ కానీ చాలా శక్తివంతమైన మార్నింగ్ హెల్త్ టిప్స్. రోజు పాటించండి, మార్పు మీరే గమనిస్తారు. Please subscribe to my channel. Thank you for watching.